రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇస్తలేడు కేసీఆర్ అని చెప్పి యువతను రెచ్చగొట్టిండు. యువతను రకరకాలుగా మభ్యపెట్టిండు రేవంత్ రెడ్డి గారు. తర్వాతి కాలంలో యువతను ఉద్యమించిండు, ఉద్యోగాలు వస్తలేవని చెప్పి. పాపం యువత అతన్ని నమ్మిండ్రు. నమ్మిన తర్వాత నెక్స్ట్ అతనికి ప్రభుత్వంలో అధికారం ఇవ్వడానికి వాళ్ళు యువత చేదోడు వాదోడు నిలబడడం కాకుండా ఆయనకు ఓట్లేసి గెలిపించిండ్రు. ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తలేరు. ఒకవేళ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినా పోస్టింగులు దొరుకుతలేవు. పోస్టింగులు ఇచ్చినా అరకొర ఇస్తున్నారు, 1, 2, 3, అది పెద్ద గొప్పగా ఏం లేవు అవి కూడా. ఈరోజు ఏమంటున్నారు? ఆ యువతనే, ఏదైతే యువతనే ఇప్పుడు ప్రశ్నిస్తున్నదో అతన్ని, ఉద్యోగాలు వస్తలేవు, పోస్టింగ్లు వస్తలేవని, సర్టిఫికెట్లు ఉంటే సరిపోదు, స్కిల్స్ ఉండాలంట. ఎంత మోసం మాట ఇది! ఇంత మోసమా రేవంత్ రెడ్డి గారు? నమ్ముకున్న యువతని మీరు ఇంత మోసం చేస్తారా? తెలంగాణ యువత మీ మీద చాలా పెద్ద హోప్స్ పెట్టుకుంది. ఆ హోప్స్ తగ్గట్టు ఉండాలి మీ వ్యవహారం. కానీ అలా ఉండడం లేదు. సర్టిఫికెట్ ఉండాలి అంటే సర్టిఫికెట్లు ఉంటాయి, సర్టిఫికెట్తో ఇవ్వచ్చు కదా జాబు, అది కూడా మెరిటే కదా. స్కిల్స్ ఉండాలి అంటే స్కిల్స్ ఎక్కడికి వెళ్ళి తెస్తారు? జాబ్ వస్తేనే స్కిల్ తెలుస్తుంది కదా. జాబ్ వచ్చిన తర్వాత తన పనితనంతో స్కిల్ తెలుస్తుంది కదా. అంటే మీరు మేము ఉద్యోగాలు ఇవ్వము అని చెప్పకుండా ఉండడానికి ఇది ఒక సాకు. దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే మీరు ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేయలేరు, మీతోని కాదు. 100% చెప్తున్నా, మీరు ఈ ఉద్యోగాల ఏదైతే మీరు ఇవ్వాలని అనుకున్నారో ఎలక్షన్ల ముందు, మీరు చెయ్యలేరు. ఖచ్చితంగా రాసిస్తున్నా, మీతో కాదు ఇది. ఎందుకంటే మీరు 2 లక్షల జాబ్స్ ఇస్తామన్నారు, మీరు జాబ్ మేళాలు పెడతామన్నారు, అంత ఉత్త మాటలే. పాపం తెలంగాణ యువత మిమ్మల్ని నమ్మి మోసపోయినందుకు బాధ అవుతుంది ఈరోజు నాకు. ఎందుకంటే కేసీఆర్ గారిని పక్కన పెట్టి మిమ్మల్ని గెలిపించారు. కేసీఆర్ గారు పాపం ఎంతో మంచిగా ఆదుకున్నాడు యువతని, ఉద్యోగాలు ఇచ్చిండ్రు. ఆయన ఇచ్చిన నోటిఫికేషన్లు మీరు ఇచ్చుకొని మేం మా అని చెప్పి చెప్పుకున్నారు. గురుకులాలలో పాపము అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తే పోస్టింగులు లేవు సార్. ఇంత దౌర్భాగ్యమా సార్? మరీ తెలంగాణ యువతతోనే ఆడుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు సంయుక్త రాష్ట్రంలో అప్పుడు ఇబ్బందులు పడ్డారు. తెలంగాణ వచ్చిన తర్వాత కాస్త కూస్త జాబులు దొరికినాయి, మంచిగా దొరికినాయి. కానీ నేడు మీరు అంత ఇస్తా ఇంత ఇస్తా అన్నాడు, అంత అన్నాడు ఇంత అన్నాడు అన్నట్టు అయిపోయింది కాదు. ఎందుకు మరి ఇట్లా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు? అర్థమైతలేదు. మరి వారికి ఎవరైనా చెప్తారా చెప్పరా?